ఈ మధ్యనే మా తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో ఒక డఫేదారు రిటైర్ అయిపోయాడు. డఫేదార్ అంటే ఇలా అడ్డంగా బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఇచ్చినటువంటి కోడ్లో బట్ట వేసుకుని ఫలానా అధికారి దగ్గర పనిచేసేవాడు అని పెద్ద ఇత్తడి బిళ్లతో ఉంటాడు. ఆయన పని ఏమిటి అంటే అధికారి జీప్ ఎక్కినప్పుడు ఆయన జీప్ ఎక్కుతాడు. అధికారి ఫైల్స్ పట్టరా అంటే మూట కట్టి పట్టుకెడతాడు. అధికారి ఇంటికి పట్టరా అంటే ఇంటికి పట్టుకెడతాడు. అధికారి పడుకోబోయే ముందు నువ్వు పో ఇంకింటికంటే పెడతాడు, నువ్వు ఉండంటే ఉంటాడు. సాధారణంగా చాలా ఆలస్యంగా ఆఫీసులో ఉండవలసినటువంటి పదవిలో ఉన్న అధికారి దగ్గర డఫేదారుగా ఉండడానికి ఎవరు ఇష్టపడరు. ప్రత్యేకించి జాయింట్ కలెక్టరు, కలెక్టరు ఇటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఉండడం అంటే వాళ్ళకు ఉండేటటువంటి ఒత్తిడికి వాళ్ళకి పని గంటలు ఉండవు. రాత్రి 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు. డఫేదారుగా ఉన్నవాడు అక్కడే ఉండాలి. అందుకే ఆ పదవిలోంచి తప్పించి ఇంకెవరి దగ్గరైనా డఫేదారుగా వేయమని అడుగుతారు. కానీ 35 సంవత్సరములు జాయింట్ కలెక్టర్కి డఫేదారుగా పనిచేశాడు ఆయన. మా జాయింట్ కలెక్టర్ గారు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. నేను ఆయన యోగక్షేమాలు చూడడం కన్నా నాకు కావలసింది ఏముంది? ఏ జాయింట్ కలెక్టర్ వచ్చినా సరే ఆయన కాఫీ తాగుతారు అని తెలిస్తే ఎంత అలిసిపోయి ఆయన ఉండనివ్వండి, గబగబా ఫ్లాస్క్ విప్పి కాఫీ పోసి, అయ్యగారు కొద్దిగా కాఫీ తాగండి అయ్యగారు, నోర్మయ్ ఇప్పుడే కాఫీ ఎక్కువ బండి అంటే, అయ్యగారు నన్ను తిడితే తిట్టండి కానీ మీరు ఎక్కడానికి వీల్లేదు, కొంచెం కాఫీ తాగవలసింది అని అధికారి తిట్టినా సరే కొంచెం కాఫీ ఇచ్చి అధికారిని ఎక్కించేవాడు. కంటిని రెప్ప కాసినట్టు ఒక కన్న తండ్రిలా అతను జాయింట్ కలెక్టర్లు అందరి దగ్గర పనిచేస్తే అతనికి రిటైర్మెంట్ జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్ రిటైర్ అయినా అంత పెద్ద కార్యక్రమాలు జరగలేదు. ఆయన ఏ జాయింట్ కలెక్టర్ దగ్గర పనిచేశాడో ఆయన విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆ జాయింట్ కలెక్టర్ కూడా సెలవు పెట్టి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా ఆయన రిటైర్మెంట్ పదవికి ఆ ఫంక్షన్కి వచ్చి అతన్ని సత్కరించి పూలదండలు వేసి బట్టలు పెట్టి, ఇతను ఒక డఫేదారు కాడు, కన్న తండ్రి ఎలా ఉంటాడో అలా ఉండేవాడు. ఇలాంటి వ్యక్తి ఉండబట్టి మేము పనిచేయగలిగామని అంతమంది కలెక్టర్లు అతని గురించి ఉపన్యాసం చెప్పి.